బిగ్‌బాస్ సీజన్ nine గురించి అప్డేట్స్ అయితే చాలా వస్తున్నాయి. ఇక ఈ సీజన్కి కూడా కింగ్ నాగార్జున గారే హోస్ట్గా వ్యవహరిస్తున్నట్లు బయట రూమర్స్ అయితే చాలా వస్తున్నాయి. ఈ సీజన్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అలాగే చాలా డిఫరెంట్గా ఉండబోతుందట. అలాగే మేకర్స్ కూడా చాలా ఫోకస్ అయితే పెడుతున్నారు ఈ సీజన్పై. ఈ సీజన్ ఆగస్ట్లో స్టార్ట్ అవుతుందని బయట టాక్ అయితే వినిపిస్తుంది. బిగ్‌బాస్ సీజన్ నైన్కి సంబంధించిన లోగోని మేకర్స్ అయితే రెడీ చేశారట. ఈ సీజన్ ప్రోమో కూడా రెడీ చేసినట్లు మేకర్స్ అయితే అనౌన్స్ చేశారు. అలాగే కంటెస్టెంట్స్ ఎవరో కూడా సోషల్ మీడియాలో న్యూస్ అయితే వైరల్ అవుతుంది. బిగ్ బాస్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ సీజన్లో కంటెస్టెంట్స్ ఎవరో నెక్స్ట్ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.